మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. జనసేన నేత నాగబాబుకి TTD Chairman పదవి చేపట్టబోతున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. కూటమి కోసం పోటీ విషయంలో త్యాగం చేయటంతో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గా నాగబాబుని నియమించారని వార్తలు షికార్లు చేస్తున్నాయి. ఈ వార్తలపై నాగబాబు స్పందించి ఖండించారు. ఆ వార్తలలో ఏమాత్రం నిజం లేదని అన్నారు. పార్టీ లేదా తన నుంచి అధికారిక ప్రకటన వస్తేనే నమ్మాలని స్పష్టం చేశారు. ఏపీ సార్వత్రిక ఎన్నికలలో Jana Sena Party కార్యక్రమాలను నాగబాబు దగ్గరుండి పర్యవేక్షించారు. ఎన్నికల ప్రచారంలో కీలకంగా రాణించారు. నిత్యం Jana Sena Party కార్యకర్తలతో, నాయకులతో సమావేశాలు నిర్వహించి అందరినీ ఏకాతాటిపై నడిపించారు. ఎక్కడ గ్రూపు తగాదాలు లేకుండా Jana Sena Party గెలవటంలో కీలక పాత్ర పోషించారు. ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ఇరవై ఒకటి అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాలలో పోటీ చేసి అన్ని చోట్ల జనసేన గెలవడం జరిగింది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మెజార్టీ సాధించటంలో నాగబాబు ఎంతో కృషి చేశారు. వాస్తవానికి ఇటీవల జరిగిన ఎన్నికలలో అనకాపల్లి ఎంపీగా నాగబాబు పోటీ చేయడానికి రెడీ అయ్యారు. కానీ కొన్ని అనివార్యాల కారణాల వల్ల పోటీ నుండి తప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత పూర్తిగా పార్టీ కార్యక్రమాలకు పరిమితమై అభిమానులు, కార్యకర్తలకి దిశా నిర్దేశం చేసి పార్టీ గెలవడంలో ప్రముఖ పాత్ర పోషించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.